Welcome to my channel Kadiyala Vlogs. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు పెదాలు పొడిబారకుండా ఉండటానికి, ఎరుపు రంగు రావటానికి మీకు కొన్ని చిట్కాలు చెప్పదలుచుకున్నాను. కొత్తిమీర రసం కానీ బీట్రూట్ రసం కానీ తరచూ మీరు పెదాల మీద అప్లై చేస్తూ ఉంటే సహజ సిద్ధంగా పెదాలు ఎరుపు రంగులోకి వస్తాయి. కొంచెం పాలను తీసుకొని దాంట్లో గులాబీ రేకులు వేయండి. ఆ రెండింటి మిశ్రమాన్ని పెదాల మీద అప్లై చేసినట్టయితే పెదాలు స్మూత్గా అవుతాయి, ఎరుపు రంగులోకి వస్తాయి. పంచదార, తేనె, బాదం నూనె ఈ మూడింటిని ఒక బౌల్లో తీసుకొని ఈ మిశ్రమంగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇవి తరచూ పెదాలపై మర్దనా చేయండి. మర్దనా చేస్తే రక్త ప్రసరణ బాగా జరిగి పెదాలు మెరుపుదనం వస్తాయి అన్నమాట. 2 చెంచాలు తేనె తీసుకోండి. 1 చెంచా దానిమ్మ రసం తీసుకొని రెండిటి మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో అరగంట ఉంచండి. ఉంచిన తర్వాత పెదాల మీద అప్లై చేయండి. అప్లై చేసి స్మూత్గా రుద్దేసి ఒక అర్ధగంట తర్వాత మీరు కడిగేసేసేయండి. మృత కణాలు తొలగిపోయి పెదాలు స్మూత్గా అవుతాయి, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది అన్నమాట. ఒక గిన్నెలో 5 స్పూన్లు నిమ్మరసం వేయండి, 1 స్పూను గ్లిజరిన్, రెండింటిని కలిపేసేసి రాత్రి పడుకోబోయే ముందు పెదాలకి రాయండి. రాసి కొంచెం స్మూత్గా రుద్దేసేయండి. తెల్లారు లేచిన తర్వాత మంచినీటితో, కొంచెం గోరువెచ్చని నీటితో పెదాలను కడిగేసేయండి. ఇలాంటి రోజులకు ఒకసారి అలా మీరు చేసినట్టయితే కనుక పెదాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ పైన ఉన్న పెదాల మీద ఉన్న నలుపుదనం పోతుందన్నమాట. మీకు నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.